ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
హరి హరి బ్రహ్మండవాల సంచారి మద్దుల మానెల్లు మానేటి గడ్డాభరణ తల్లి విద్యమోడ వీరంజనయ్య బుజ్జెప్పింది అన భువనాచారి అమ్మవారు పార్వతి వేల తన్నే సమయాదేవి దండామా భూదేవి దండామా
భూదేవి దండామ
దండావా భూదేవి దండావా
లోకల శంకారో నీకు దండామా
నీకే దండామ
లోకల శంకారో నీకు దండావా
ఏ దండము నారాయణ దాపురమందేమో
నారాయణో దాపురమందేమో
దండము నారాయణ దాపరమందేవ
నా గురువు మితే రాములు కూదండామా
దండామ
గురువు మిద్దేరా మూలకు దండావా
నా లింగం కట్టి నా గురువుకు దండామా
ఈనా గురువుకు దండామ
లింగము కట్టి నా గురువుకు దండావా
వారి ఎవ్వలాలంక ఆలగించ దాదాలో మేము చెప్పోయే ఖాతాలోన ఏ ఎన్ని తప్పులున్నా కానీ మన్నించి వరదాదా ఏ రాఘవో
కాలాలో ఆచరామ రామ కాలాలో ఆచరామ రామ కథలోన ఆచరామ రామ తప్పులున్నా గాని ఆచరామ రామ వరయ్య ఆచరామ రామ ఓ
రామ
రామ రామ సీతారామ రామోజ రామ రామ
రాఘమ్మ మేలు రామ
రామ రామ రామ రామ
రాఘవ మేలవ రామ రామోజ రామ రామ.
ఏ ఎవ్వలేల పట్టము
ఏలపట్నం
ఎవలేల పట్నము
మళ్ళీ ఏలుతున్నారు
ఏలుతున్నారు
వాళ్ళు ఏలుతున్నారు, ఏడు ఏలున్నది
శివుడు ఏలున్నదే శివానందల కోటరా
కోటరా
శివానందుల కోటరా
పార్వతి ఏలిరో
ఏలునా
పార్వతి ఏలరా
పంచనాలుగిల్లురా
నాలుగిల్లురా
నాలుగిరురా.
అమ్మ రామ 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 రామ
రామ రామ రామ రామ
అయ్యో రామ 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 రామ
ఎండికొండ బోడికొండ ఓ నాయనో
కొండ ఓ నాయనో
ఎండికొండ బోడికొండ ఓ నాయనో
నా ఏలవాడు శంకరుడా ఓ నాయనా
శంకరుడా ఓ నాయనా
నా ఏలవాడు శంకరుడా ఓ నాయనా
నీకు పదివేల
వందనాలే ఓ నాయనో
నీకు పదివేల వందనాలే ఓ నాయనో.
నా ఎడకమ కూర తల్లి ఓ దేవత
కుల తల్లి ఓ దేవత
నా ఏలుక మొక్కుల తల్లి ఓ దేవత
వేములవాడ
వడబద్ది బోసు ఓ దేవతో
వేములవాడ బద్ది పోసు ఓ దేవత
నీకు పదివేల వందనాలే ఓ దేవత
పదివేల వందనాలే ఓ దేవత
నీకు పదివేల వందనాలే ఓ దేవత.
కొండట్టు వంజనయ్యా
వాంజన్న ఓ నాయనా
కొండగట్టు ఆంజన్న ఓ నాయనో
నీకు కొడివేల వందనాలే ఓ దేవత
పదివేల వందనాలు ఓ దేవుడా
నీ కోటి వేల వందనాలే ఓ దేవుడా.
నా తండ్రి పూరి రామ రామ
పూరి ఓ నాయనా
దండిదమ్మ ధరపూరి రామ రామ
నా తన పూరి ఎలవాడ ఓ నాయనా
ఎలవాడ నరసయ్యా
ధరంపూరి ఎలవాడ ఓ నాయనా
అయ్యో నరసింహ దండమయ్యా
అండవయ్యా ఓ నాయనో
స్వామి నరసింహ దండమయ్యా ఓ నాయనో
అరే కొమరవెల్లి మల్లయ్య
మల్లయ్యా ఓ దేవుడా
కొమరవెల్లి మాల్లయ్యా ఓ దేవుడా
నీ కోడి వేల వందనాలే
వేల వందనాలు ఓ దేవుడు
కోటి వేల వందనాలు ఓ దేవుడు.
అరే తల్లి నేను ఒక ఎల్లు ఓ రేణుక
నువ్వు దేవత
తల్లి రేణుకెళ్ళు ఓ దేవత
నీకు పదివేల వందనాలే ఓ రేణుకో
పదివేల వందనాలే ఓ దేవతో
నీకు పదివేల వందనాలే ఓ దేవతో.
నా షిరిడి సాయిబాబా ఓ దేవత
ఈ బాబా ఓ దేవుడా
షిరిడి సాయిబాబా ఓ దేవుడా
నీకు పదివేల వందనాలే
పదివేల వందనాలు ఓ దేవుడు
నీకు పదివేల వందనాలు ఓ దేవుడు.
నాయనా ఎవరేలే పట్టమనగా వాళ్ళేనని గాని శివుడు ఏలే శివనందుల కోటో
ఏయ్ ఏయ్
ఓ
అయ్యా, బలవంత మారదు కథ ఎనిమిది భాగాలుగా వినిపిస్తున్నాము. ఇప్పటికి మూడో భాగము అయిపోయింది. మొదటి భాగంలా బలవంతరాజు పెళ్లి చేసుకున్నాడు. రెండో భాగంలా మరి రాక్షసుని పెళ్లి చేసుకున్నాడు. మూడో భాగంలా ఆ బలవంతరాజుకు కొడుకు పుట్టిండు. మరి కథను మరి స్టార్ట్ చేసే ముందు నా పేరు గాజర్ల కొమురయ్య, అందరు ఒగ్గు కథ బుగ్గని అంటారు. గ్రామం అచ్చన్నపల్లి, ఉండేది వేములవాడ, జిల్లా కరీంనగర్, రాజరాజేశ్వర కళా బృందం మాది. మా బృందంలో పనిచేసే సభ్యులు మరి బరమ తిరుపతి, బరమ సురేషు, మరి గుంటి రమేష్, మరి ఎల్నాడు వారి యొక్క లక్ష్మణు. మరి మా బృందముతోటి నాలుగో భాగము మరి ప్రారంభం చేస్తున్నాము. మరి అటువంటి ఎల్నాడు వారి యొక్క రాజ బలవంత మహారాజు బాలను అడవికి ఎప్పుడు తోలను. మరి అడవి లోపల భాగీరథి దేవికి సక్కని ఎల్నాడు కొడుకు పుట్టిండు. మరి ఆ తల్లి ఆకలికి ఎగలేక గడ్డి తినంగా అన్నాడు వాడు గడ్డి వీక్కుంటే చేతి బొత్తున్న చేతి పెట్టి ఎల్నాడు గడ్డి వీక్కుంటే తింటా అంటే చేతి జారిపోయింది. కొడుకు ఓ దిక్కు పడిపోయిండు, ఆ తల్లి ఓ దిక్కు పడిపోయింది. కన్న తల్లి భాగీరథి దేవికి గుండెలకు పిల్ల వల్లయి, కార్యాలు చల్ల వల్లయి, నల్ల గుండె వలిగి నాలుగు భాగాలు అవుతున్నాయి. అయ్యో నా కొడుకో, నా కన్న కొడుకో, ఓ కన్న కొడుకా, నా కొడుకో, నిన్ను గుళ్ళలు వేగుళ్ళ కన్న కొడుకో, నిన్ను గురియలు అంటుకోలేదు కొడుక, తొమ్మిది నెలలు మోసి కొడుక, నిన్ను పన్నెండు నెలలు రాదుకోలేదు కొడుక, నాకు నువ్వు దూరం అయితే వార కొడుకా, కొడుకా కుమారా, కొడుక రారా కన్న కొడుక, కొడుక రారా కన్న కొడుక, దాయగల్లా కొడుకరా, నా కొడుక రారా కన్న కొడుకో,
కొడకరారా కల్ల కొడక, కొడకరారా కల్ల కొడక, దయగల్లా కొడకరో, కొడకరారా కల్ల కొడక.
నిన్ను నేను గన్నగాని, నిన్ను నేను గన్నగాని రాతగాన పోతురా, నా కొడుక నిన్ను చూస్తామని నాకు కళ్ళు లేక బాయన కొడుకు, నా కొడుక.
రామ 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 రఘురామో దేవా రామ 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 రామ.
అడవియా లోపలారా ఏ పెద్ద పూలి కొడుకో, ఏ చిట్ట పూలి కొడుక, నిన్నన్నా తింటదో.
ఓహో
నా కొడుక నా కడుపు కండి పెట్టిపోతావార కొడుకు,
ఓ
నా కొడుక
రే అయ్యో రామ స్వామి రామ, అయ్యో రామ స్వామి రామ, అయ్యో వచ్చే రాఘవో, అయ్యో రామ స్వామి రామ.
మా స్వామి రామ
అయ్యో నా కొడుకు, నా తల్లికి వాతి కొడక, నా తండ్రికి వాతి కొడక, నీ తండ్రి బలవంత రాజు కొడక, నన్ను రాక్షసి అని చెప్పి అడవిలో తోలేద కొడక.
హరరే
అయ్యో నా కొడక, అందరు వాసి బేనగాని కొడుకు, నువ్వు నాకున్నవాని కొడక, నా కొడుకు పుట్టినగా నేను సంబరపడ్డగాని కొడక. అయ్యా అడవి లోపలారా, అడవి లోపలారా, ఏ రాజ్యం పోతివా?
లోపలారా లోపలారా
నా కొడుకు నువ్వు ఎక్కడ వర్రి పోతివి కొడుకో, నా కొడుక.
అడవియాల పలారా, అడవియాల పలారా, ఏ రాజ్యం పోతివో, అడవియాల పలారా.
కొడుకు రారా కొడుకు, దాయగల్లా కొడుకు,
కొడుకో గల్ల కొడుకో
కొడకరారా కొడుకో, దయగల్లా కొడుక,
నువ్వు వెళ్ళిపోతే ఎడబోతుర కొడుకు.
కొడుకో
నువ్వు వెళ్ళిపోతే ఏడవోదుర కొడుక.
దిక్కులేని పచ్చి నీరా, దీ వల్ల పచ్చి నీరా, నేనైతిరా కొడుకా.
ఈరా లే ఈరా
నా కొడుక నువ్వు రక్తము గుడ్డు కొడుక, నువ్వు ఎటు పొరితివిరా కొడుకో,
ఓ
నా కొడుక.
రే రామ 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 రఘు రామో దేవా రామ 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 రామ.
అగ చూసినవా అవ్వలారా,
హే
ఏ కన్న తల్లిగా నవ్వా నిండు గర్భవా తప్పుడు నా కడుపులో కొడుకున్నాడో నా కడుపులో బిడ్డుందని చెప్పి పక్క వీనవంటే నా కడుపులో పిండానికి దెబ్బ తగులుతుందా అని
ఆహా
ఎల్లదగ్గర వండుకొని అవ్వలారా తొమ్మిది నవమాసాలు కడుపులో మోసి మరి కొండలో నొప్పులొచ్చి తిప్పలో తేలిపోతా అంటే మరి పవలాల ప్రసవేదన టైం లోపల తల్లి సచ్చే తెలియదాట, బతికే తెలియదాటవ్వా. అయినా నేను రచ్చిన పని లేదు గాని నా కడుపుల కొడుకు సల్లగా ఉండాలి అని కోడొక్క దేవునికి మొక్కి నూటొక్క రథాలు వేసి పురికి నొప్పుల కోర్చుకొని పూర్వ జన్మనిచ్చేది కన్ను తల్లవ్వా. మరి కొడుకును కొడుకు పుట్టినాక మరి పొత్తి బేగులు నింపి పొత్తి బేగుల్లో వండబట్టి ఎక్కడో అక్కడ వేయినాక ఆ తల్లి పచ్చి బాలంత పచ్చి వేగుల తల్లి నాకు కాళ్ళు కూతులే నాకు చేతులు కూతులే అని చెప్పి ఆ తల్లి నాకు బాధ ఉందనుకోదు, నా కొడుకు కాళ్ళు ఎట్లున్నాయో, వని చేతులు ఎట్లున్నాయో, వని నోరు ఎట్లున్నదో, వని ముక్కు ఎట్లుందా అని కన్న తల్లిరా. రక్త రక్తపు గుడ్డును తాపకొక్కసారి ముద్దించుకుంటుందాట వలారా. అందుకే తల్లి ప్రేమ అంటారు. కొడుకు ఓ దిక్కు బొర్రుడు, తల్లి ఓ దిక్కు పునుక్కుంటా పునుక్కుంటా అడవిలో పడిపోయింది. కొడకా అని గుండు కడిగోయి కొడక అంటుంది, చెట్టు కడిగోయి కొడక అంటుంది. అయ్యో నాదా బలవంత రాజా, ఎక్కడ పోతివి నాదా, ఏ రాజ్యం పోతివి నాదా, ఇక నా బతుకు వేస్ట్ అయిపోతుంది నాదా. నాదరావే నాదో, నాదరావే నాదా, దయగల్లా నాదో, సేవగల్లా నాదా, ఎక్కడగా నీ పచ్చిని నన్ను ఎత్తివే నాదో, లేని నిందలు పెట్టి అడవిలో నా నాదా, నన్ను నా నాదో, చిన్న భార్య నాదో, మాట పట్టు కోరి అడవిలో నా నాదా, నన్ను తోలితివ నాదో, వల్ల వల్ల తల్లి వల పోసుకుంటా అడవి తవ్వలు పట్టి అడవి బాటలు పట్టే సుత్తమంటే అవ్వో కళ్ళు లేకపాయే.
నాదరావే నాదో, నాదరావే నాద, జాయగల్లా నాదో, సేవగల్లా నాద, ఎక్కడగా నీ పక్షిని నన్ను ఎత్తివే నాదో, లేని నిందలు పెట్టి అడవిలో నా నాద, నన్ను తోలే నాదో, చిన్న భార్య నాదో, మాట పట్టుకొని అడవిలోనే నాద, నన్ను తోలితివ నాదో, వల్ల వల్ల తల్లి వల పోసుకుంటా అడవితో వల పట్టే, అడవి బాటలు పట్టే చూస్తామంటే అవ్వ లేకపాయే.
కళ్ళు ఓత కలియుగ మునిగినట్టవ్వా, మరి కాలు వేన బతకచ్చు, చేతు వేన బతకచ్చు అవ్వా, చెవులు వేన బతకచ్చు, కానీ కళ్ళు వేనంక బతికినా మరి సచ్చింది మేలుగానవ్వ బతకరాదంటారే అవ్వా.
హరరే
నా వల్ల వల్ల తల్లి వల బసుకుంటా నడిమితో వల్ల బట్టే అవ్వలాలో,
వల్ల వల్ల తల్లి వల పోసుకుంటా అడవితో వల్లు పట్టే ఎవరారో,
నడిమి బాటలు బట్టే నారాయణ,
అడవి బాటలు పట్టే నారాయణ,
చేలు వదిల నారాయణుడా నారాయణ,
ఆదుల నారాయణోడా నారాయణ,
అది లక్ష నాగదీప నాగదీప,
దీపా ఓ దేవుడా
ఆది లక్ష నాగదీప నాగదీపం,
న్యాయమైన శంభుదేవా ఓ దేవుడా,
దేవుడా
న్యాయమైన శంభుదేవా ఓ దేవుడా,
ఎక్కడా పోతున్నా నీ భాగీరథి,
ఎక్కడా వద్దురా నీ బాయిరితి,
బొర్రుకుంట బొర్రుకుంటా కా తల్లిరా.
ఒళ్ళుకుంటా ఒళ్ళుకుంటా తల్లిరా.
ఆ భాగీరథి దేవి ఏడిసి ఏడిసి ఆ తల్లి బొరుకుంట బొరుకుంట వెళ్ళినాడు.
ఏయ్ ఏయ్
వారి యొక్క సముద్రాలు ఒడ్డున్నది.
ఏయ్ ఏయ్ హ
ఆ ఒడ్డు కడికి వచ్చింది. ఒడ్డు కడికి రాగానే ఆ సముద్రాల ఒడ్డుకు ఆ తాత తపిష్ట మాముని తపస్సు పట్టుకుంటున్నాడు.
హ హ హ
ఈ తల్లి ఆ యొక్క మునికి తలిగింది.
హ
అరే ఎవరు వీళ్ళు అని తపస్సు బిందం వేసుకుని లేచి చూసిండు.
హరరే ఏయ్ ఆ అరే ఆ
చూసేవారికల్లా కళ్ళు లేని కపరాదు ఆ తల్లి.
ఆ ఆ
అమ్మా నీవు ఎవరమ్మా అడుగుతా, నేను బలవంత మారదు భార్యను, నా పేరు భాగీరథి దేవిని, నా కొడుకో కడ వేయిండు నా తల్లి వల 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 ఏడుచుకుంటూ చెప్పింది.
ఆ ఆ ఆ అరే ఆ
బిడ్డా బతుకుంటే నీ కొడుకు నీ అందునుంటే నీకు బాగుడు దొరుకుతాడు, లేకపోతే అడవిలో కథ మీద నువ్వు ఏడవకని చెప్పి తూడ్చిండు.
ఆ ఆ
ఆ తల్లికి జావ పోసుకుంటా ఆశ్రమన గుడిసెల ఆదుకుంటుండు తపిష్ట మాముని.
ఆ
ఆ తల్లి కథ అడవిలో ఉండని.
ఏయ్
ఇక్కడ చూసిన మా కొడుకు చిన్న పిల్లగాడు
ఆ
కోతులు కొండంగలు అటువంటి ఎల్నాడు వాళ్ళ యొక్క వేనుగలు నీళ్లు తీసుకొచ్చినాయి. అయ్యో ఎడవాయ భాగీరథి ఏమని చెప్పి ఎల్నాడు ఎడవెంతలు ఎంకులాడితే తల్లి దొరకలేదు.
ఆ
పిల్లగాని బేటికొచ్చి మర్రి చెట్టు బేటికొచ్చి ఎల్నాడు ఊడలు చేరినాయి,
ఆ ఏయ్
ఉయ్యాల కట్టినాయి. ఉయ్యాల వండబెట్టి ఎల్నాడు అటువంటి ఎల్నాడు గుంటి తేనె తీసుకొచ్చి తాపుకొక్క పెట్టు ఎల్నాడు వాళ్ళ యొక్క నొత్తి నడుపుతున్నాయి.
ఆ
మొద్దు చెంబడి పాలు తీసుకొచ్చి తాగి పెచ్చుకుంటా ఎల్నాడు వాళ్ళ కోతుల పాలు అటువంటి కొండగొర్రె పాలు తెచ్చి
ఆ ఏయ్ పిల్లడు
పిల్లగానికి తాగి పెత్తున్నాయి. చలి ఇంత ఇంత పిల్లడు, ఇంత ఇంత
ఇంత ఇంత పిల్లడు,
దైతా పిల్లడు
పిల్లడు, పిల్లలు వెరగాబట్టరా
ఇంత ఇంత పిల్లడు, పిల్లడు వెరిగా పట్టనా,
పట్టరా పట్టరా
పిల్లలు వెరగాబట్టరా కోతులా నువ్వు తోటిరో, కొండంగాలా తోటిరా,
పిల్లడు వెరిగా పట్టనా, కోతులాను తోటిరా, కొండంగాల తోటిరా,
తోటిరా
ఏనగాలా తోటిరా,
తోటిరా
ఏనుగాల తోటిరా,
బరలు వెరుగుతున్నడే
పోనీ రమ రామ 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 రమ రామ
ఏ
కేల్ బాలుడు వెరగబట్టరా.
రామ.
వట్ట రామ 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 ఆహా
అయ్యా బాలుడు వెరగబట్ట రామ రామ రామ.
ఇంతింత పిల్లగాడు రామ రామ
రామ రామ
అయ్యా
రామ
రామ
ఇంతింత పిల్లగాడు రామ రామ రామ.
అంబాడుతున్నాడు అయ్యి రామ రామ
రామ రామ
అయ్యో అంబాడుతున్నాడు అయ్య రామ రామ రామ.
రామ అంబాడిన పిల్లగాడు రామ రామ రామ
అడు రామ రామ రామ
అంబాడిన పిల్లగాడు రామ రామ రామ.
నా తప్పుడడుగులయ్యవట్ట రామ రామ రామ
రామ రామ రామ
తప్పటడుగులయ్య వట్ట రామ రామ రామ.
నా ఇంతింత కన్న కొడుకే అయ్యలారో,
రోమ
అయ్యో ఇంటింత కన్న కొడుకే అయ్యలాలో,
అయ్యో ఏడళ్ళ కొడుకు నా డంగమ్మలాలో,
రోమ
అయ్యో ఏడళ్ళ కొడుకు నాట ఎవ్వలాలో,
నా పిల్లగాడు పెరిగినాడు ఓ దేవుడా.
దేవుడు
పిల్లగాడు పెరిగినాడు ఓ దేవుడా.
ఆ పిల్లగాడు ఆ కోతులు కొండంగలతో ఏనుగల తోడి ఏడళ్ళ కొడుకాయ్.
ఏయ్ ఏయ్
పిల్లగాడు పేయంతా చూసుకున్నాడు, రోమాలు కనబడుతున్నాయి, కొడుకు సిగ్గనిపించింది.
అరే
మరి ఎన్నాడు నార వస్త్రాలు తెచ్చుకున్నాడు, టేకుటాకులు తెచ్చుకొని ఎనుకోడి ముంగటోడి కట్టుకున్నాడు. అయ్యో భగవంతా, ఇవన్నీ ఓ తీరుగున్నాయి, ఏనుగలు ఓ తిరుగున్నాయి, కోతులు ఓ తిరుగున్నాయి, కొండెంగలు ఓ తిరుగున్నాయి, ఇలాంటి దుప్పులు ఓ తిరుగున్నాయి, జినికలు కుందెళ్ళు ఓ తీరున్నాయి, నేను ఓ తీరుగున్నా, ఏంటిది కావచ్చు అని శివుడు ఎల్లాడు మీదికెళ్ళి చేయింపంగానే విడవిన మైమర్పించిండు.
అరే ఆ ఏయ్
పిల్లగానికి ఏమనిపించింది, ఇవి నేను ఎల్లాడు Telugu తోరణంగా పోతినా నన్ను ఓనియాయి, మరి ఎల్లాడు ఎక్కడికన్నా పోతని ఎటన్నా పోయి చూస్తా ఇంకెట్టుందో అని చెప్పి అడవంత తిరుగుతాను అనుకున్నాడు.
ఏయ్
అవి పండ చూసిండు, పన్నం కనిటి కాళ్ళు మొక్కిండు. తలులారా బతుకుంటే మిమ్మల్ని కొంట పోతానని చెప్పిండు.
ఏయ్ ఆ
అన్నిటి కాళ్ళు మొక్కిండు. పిల్లగాడు కలికి గాంధారి అల్లా.
ఆ ఏయ్
ఆ పిల్లగాడు చాల్ రాముడా రామన్న రాఘవ రామ రఘురామో దేవా.
రామో దేవా అన్న రాఘవ రామ రఘురామో దేవా
ఏహ రాముడా రామన్న రాఘవ రామ రఘురామో దేవా.
అన్న రాఘవ రామ రఘురామో దేవా రామ రఘురామో దేవా ఎల్లినాడు రామ రఘురామో దేవా రామ రఘురామో దేవా ఎల్లినాడు రామ రఘురామో దేవా రామ రఘురామో దేవా
బాలుడు బయలెల్లినాడు రా రామ రఘురామో దేవా. వీరుడు బయలు ఎల్లినాడు రా రామ రఘురామో దేవా. చాల్ చాల్ అడవి తొవ్వలు పట్టుకున్నాడే రామ రఘురామో దేవా.
అడవి దెబ్బలు పట్టుకున్నాడే.
రామ రఘురామో దేవా రామ రఘురామో దేవా
పిల్లలకి ఊరు లేదు పల్లె లేదు రా రామ రఘురామో దేవా.
ఊరు లేదు పల్లె లేదు
పల్లె రామ రఘురామో దేవా రామ రఘురామో దేవా
చెలవనామం లేన లేదు రా రామ రఘురామో దేవా.
వారు లేరుడా రామ రఘురామో దేవ.
పిల్లగాడు వాడి వంట విడిసిన తల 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 బంగుళాలు కనబడుతున్నాయి పిల్లగానికైనా. అరే బంగుళాలు కళ్ళ చూసరా
రామ రఘురామో దేవా రామ రఘురామో దేవా
అయ్యో బంగుళాలు కనబట్టిరా
బంగుళాలు కళ్ళ చూసరా రామ రఘురామ.
రామ రఘురామో దేవా.
అరడే బంగుళాలు కళ్ళ చూసారా రామ రఘురామో దేవ.
ఏ
ఏయ్
ఏయ్
పిల్లగాడు బంగుళాలు కళ్ళ చూసిండు. ఏదో ఊరు రాజ్యం ఉన్నట్టుంది. ఆడి కోత అని పిల్లగాడు వస్తున్నాడు. పిల్లగాడు రాని గాని అయ్యలా అరా ఈ పిల్లగాని కథ ఇట్లా ఉండంగా ఆ యొక్క బలంగిరి పట్నం లోపల రాక్షసి రోజొక్క ఏనుగ తింటుంది, రోజొక్క అటువంటి ఎన్నడు ఆవు తింటుంది, రోజొక్క గోధుమ తింటుంది.
ఏయ్
అట్లా అట్లా కోటి వేల ఆవులు పోతున్నాయి. కోటి వేల మంత కథమాయే. ఈ ఏనుగలు దోటోడు వాడి దెంకపోయిండు రాజు కొడితే ఇక ఆవుల కాస్తలు గోగుల కాస్తలు అయ్యా నీ బాంచ నీ కాలుమొక్తో మేము బతకం అలా సగం మంది దెంకపోయిర్రు.
ఏయ్ ఏయ్
ఏమో అత్తుంది ఏమో తింటుంది పోతుంది, తొవ్వలే తొక్కులేదు దాని లేదు.
ఏయ్
ఏం తింటుంది? బలవంతరావు చిన్న భార్య రాసభూషకి తింటుంది అవన్నీ.
ఏయ్ ఏయ్ కాదు
ఎవరో కాదు. ఆగో ఎప్పుడైతే బలవంతరావు చిన్నవయ్యి ఎన్నడు రాజు కోసున్నాడు. ఈ రాజు కథ ఇట్లా ఉండంగా పిల్లగాడు తిరిగి తిరిగి ఏమి చేసిండు, ఇదే బలవంతగా వెళ్ళినాడు బలంగిరి పట్నం వచ్చిండు.
ఏయ్ ఏయ్
తండ్రున్న పట్నం కొడుకేమెరక ఆ పట్నం వచ్చి కుమ్మరోళ్ళ ఇంటికాడ అన్నం తినంగా చూసిండు అందరినీ. అయ్యో కుమ్మరి మళ్ళీ నలుగురు కొడుకులు అన్నది గడక తింటాను, నేను గట్ట తింటా కానీ ఓ సిప్పాడుకుండు.
ఏయ్
కానీ కుమ్మరి తల్లికి పెడదామని కానీ ఆ తల్లికే లేక ఉన్నది. నాయనా సిప్ప కడుముంత పట్టుకొని ఎన్నడు తిరుక్కుడు తిరుక్కుడు రాజుల కచ్చేరి ముంగడికి వచ్చిండు. చిన్ననాడు బలవంతరాజు ఎట్లున్నాడో ఈ పిల్లగాడు అట్లున్నాడు.
ఏయ్ ఏయ్
ఆ యొక్క బలవంతరాజును ఒట్టికెళ్ళి విసిపడ్డనున్నాడు. కానీ పిల్లగానికి బట్టల అంగీలా ఏంటి నారవత్తలాడుతున్నాడు బరివాత.
ఏయ్ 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 ఆ లేవురా.
రే బుచ్చగా అడుక్కోవడానికి ఇల్లు లేవురా, సచ్చిన మూడిగా చావురా మూర్ఖుడా, రే ప్రతారుడారా, విన్ని తీసుకుపోయి అడవిలో వారేరని చెప్పిండు.
ఏయ్ ఏయ్ ఆ
అనేవారికల్లా పతన్లు గొరగొర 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 గుంజుకున్నారు.
ఆ
ఆ పిల్లగాడు నువ్వు అడ్డి మాటలు రావా, ఎవరితో మాట్లాడలేదా?
ఆ
ఇప్పటికప్పటికి చిన్ననాడు పిల్లలకు అమ్మా నానా అని మాటలు చెప్తానే అత్తయ్య.
ఏయ్ ఆ ఆ
ఆ మాటలు మాట్లాడు పిల్లగాని కెరకలే.
తెలియదు.
తీసుకొచ్చి మూడు బరకడ వారేసిండ్రు.
ఆ ఏయ్
ఆ ప్రతాలు వెళ్ళిపోయిరి. మరి ఆ ఊరు లోపల ఎల్రెడ్డి, మల్లెడ్డి, లింగారెడ్డి ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు.
ఆ ఏయ్
వాళ్ళకు పిల్లలేరు, చెల్లలేరు.
అరే
వాళ్ళు కొడుకు దేనికి మొక్కి నూటొక్క రథాలు వేసిన సంతానం కలగలేదు. అరే తమ్ముడా, బలవంతరాజు కింద ఉన్న ముగ్గురు షేరుదారులు రాజు దగ్గర కోదంపా అని ముగ్గురు పొద్దుగల్లే చెట్ల వస్తున్నారు రాజున్న బేటికి.
అన్నయ్య అరే నా ముగ్గురు కాపు కొడుకులయ్యో అయ్యో
ఏయ్
రాజన్న వద్దకు పోయి రాజు దగ్గర చేరు పని చేద్దామని ముగ్గురు కాపల్లైనా చేల్ రామ రామ కోదండ రామ కోదండ రామ
రామ రామ కోదండ రామ కోదండ రామ.
చేల్ ముగ్గురుగా కాపు కొడుకులే కోదండ రామ
అయ్యో ముగ్గురుగా కాపు కొడుకులే కోదండ రామ.
చాల్ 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 చాల్.
చేలు వాడల మేడ ఎల్లవట్టిరే కోదండ రామ
వాడల మేడాలు ఎల్లవట్టిరే కోదండ రామ.
అయ్యో లాలి మేడాలు ఎక్కుతున్నారే కోదండ రామ
అయ్యో లాలి మేడాలు ఎల్లుతున్నారే కోదండ రామ.
లాలి మేడలు ఎక్క సిద్ధారి మేడలు దాటుకుంటే అంత రంగాలు అంత కొడి దాటలు దాటుకుంటూ అయినా అయ్యో కాపు కొడుకులు మొత్తం ఉన్నారు.
కాపు కొడుకులు వస్తూ ఉన్నారు.
చేలు అరే
అరే లింగారెడ్డి తమ్ముడా, మూడు బరకడ కచ్చేవారి గల బలవంతరాజు కొడుకు కనబడ్డాడు. మరే పిల్లగాని దగ్గర ఎంత మంచుకుంటారు పిల్లగాడు?
అరే అరే మస్తున్నారా తమ్మి.
ఆ ఏ ఊర్రా కొడుకా అని అడిగిండ్రు. నోటి మాటలు రావాయ్, నాకేం తెలియదని సైరి చేసిండు.
రావాయ్.
అరే ఈయనకెవరు అంటున్న పాపం ఎడ్డోడు నట్టున్నారా, మాట్లాడతలేవురా, మనకు పిల్లలేరు చెల్లలేరు, ఈ పిల్లగాన్ని సాదుకుందాం, కన్న బాంకున్న సాదుకున్న బామ గొప్పది అని ఆ యొక్క బలవంతరాజు కొడుకుని ఎత్తుకున్నారు.
లేరు, సాదుకుందాం. అవును
బలవంతరాజు కొడుకుని ఆ యొక్క షేర్దారులకు ఏమెరక బర్రెల బేడికి తెచ్చిండ్రు.
ఏమెరక
బామలారా మాకు కొడుకు దొరికిండు అనవారికల వాళ్ళు సంబరపడ్డారు.
అయ్యా
అప్పటిదప్పుడే మంగళి ఎల్ల రాజును పిలిచి ఎల్లడు ఎల్లడు కటింగ్ చేయించిండ్రు. మరి ఎల్లడు కొత్త బట్టలు తీసుకొచ్చినాడు, పట్టు పిత్తంబరలేసిన పిల్లగానికి. బలవంత రాజు ఎట్లుండో పిల్లగాడు గట్లనే ఉన్నాడు. ఏ సంబరపడ్డరు.
ఏయ్ సంతోషపడ్డారు.
అరే బలవంతరం తీయరది పిల్లగాని పెట్టరాదురా, భలే ఉన్నారు అని సంబరపడబట్రి.
ఏయ్ అవురా నిజంగారా భలే ఉన్నారు. ఏయ్
మరి చూసిన అటువంటి ఎల్లడు ముగ్గురు భార్యలు ఏమో చేసిరి.
ఆగో పిల్లగాని చూసుకుని సంబరపడిరి. పిల్లగాని పేరు ఏం పేరు?
ఏం పేరు?
ఏం పేరు అంటే అది ఒక నోరు చూసిండు, నాలుక చూసిండు మాట్లాడంగా అన అన అనరాజు అన్నాడు. కొడకా నీ పేరు ఇక నుంచి అనరాజు అని పేరు పెట్టిండ్రు. పేరు పెట్టి ఈ కొడుకును వెళ్ళినాడు గురుకుల పాఠశాల ఎత్తమా అని. మరి పాఠశాలకు ఎత్తుకొని ఎట్లా పోతున్నారు అదొక పటేళ్ళు.
ఆ యొక్క కాపు మల్లవ ఆ యొక్క కన్న కొడుకును గురుకుల పాఠశాల బయటికి తీసుకపోతున్నా అని. మరి చూసినావా, దానం అయితే తరిగేది కాదు విద్య. విద్య రాని వాడు వింత పశువు అన్నారు. చదువు రాని మొద్దు నాగలి దున్నే ఎద్దు సరసమానం అన్నారు. లక్షల కన్నా అక్షరాలు మొద్దు అన్నారు. మరి నా ఇన్నా తల్లిదండ్రి నా కొడుకులు మంచిగా బతకాలి, నా బిడ్డలు మంచిగా బతకాలని వీని కొంప వాని కొంప ముంచి కోట్ల వేల సంపాదన సంపాదిస్తారు. ఆ సంపాదన ఎప్పటికుంటుందో? రోగం వచ్చినా పోతుంది, నొప్పి వచ్చినా పోతుంది, తాగినా పోతుంది, పేకాడినా పోతుంది.
ఏయ్
తల్లిదండ్రులు గుణవంతులు జ్ఞానవంతులు అయితే కన్న కొడుకులని కన్న బిడ్డలు చదివిపించినటువంటి పాలుళ్ళు వంచుకోరు, చదువును దొంగలు దోసుకపోరు.
ఆ
సచ్చేదాకా తనును అంటుకొని ఉండేది చదువు తప్ప మరొకటి కాదయ్యా ఓ పెద్ద అటువంటి కాపు మల్లవ కన్న కొడుకుని ఎత్తుకొని గురుకుల పాఠశాల బయటికి ఎట్లా పోతున్నది? రా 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 నా సిన్ని తనయా రవురోరి నా కన్న కొడుకో,
రా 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 నా చిన్ని తనయా రావు రోరి నా కళ్ళ కొడుకు.
అయ్య గజ్జలది కళ్ళతోటి
చల్ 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 ఆహా ఓం తగ్గుతా.
ఓ అయ్య గల్లు గల్లున నువ్వు నడిసి రావురో,
రా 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 నా చిన్ని తనయా రావు రోరి నా కళ్ళ కొడుకు.
అయ్యో ఎగిరేసి కన్న కొడుకును అయ్యో ఎడమ సంకాల తల్లి ఎత ఉన్నదో.
అయ్యో ఎగిరేసి కళ్ళ కొడుకును తల్లి ఎడమ సంకల తల్లి వేస్తా ఉన్నదో.
వాడలు మేడలెల్లి వారి మేడలెల్లి లాలి మేడలెల్లి లెక్క మేడలెల్లి వెనక గురుకుల పాఠశాల వేడికి రాని వచ్చినది.
ఏ
ఆ గురువుకు జోడించి దండాలు పెట్టి నా కొడుకును కొట్టి సాదుకోల తిట్టి సాదుకోల కడుపుల కోపము కన్నళ్ళతోటి ఆత్మతోటి నా కొడుకు ఎప్పుడో గనక విద్యాభ్యాసం నేర్పించమన్నది కన్న తల్లి.
ఏ
ఆగో గురువుల కళ్ళు చూసి సంబరపడ్డరు. షబ్బాసు బిడ్డ ఇంటికి పొమ్మన్నారు.
ఆ
ఆ పిల్లగాడు గురువుకు దండం పెట్టి ఎల్నాడు వాడి యొక్క పిల్లగాడు ఎప్పుడు నిలబడ్డాడో గురువు గారు సిరికారం పెట్టించిండు.
ఆ
పిల్లగాడి చేతిలో పలక బలమం చేతిలో పెట్టంగానే ఏ పిల్లడు చలి పిల్లగాడు చదువుతూ ఉన్నాడు.
ఏ ఆ ఉన్నాడు
అయ్యో రామ రఘవ రామ
ఏ పిల్లగాడు చదువుతూ ఉన్నాడు.
చదువుతా ఉన్నాడు.
అయ్యో రామ రఘవ రామ
ఏలు అంటే పిల్లగానికి గెనరాల పట్టరా, ఆ అంటే పిల్లగానికి అక్షరాలు మూల పట్టరా, నాలుగు వేదాలు పద్దెనిమిది పురాణాలు భారతం నేర్తున్నాడు, భాగవతం నేర్తున్నాడు,
రాజరామరా రాజరామరా పిల్లగానికి రాజరామరా రాజరామరా అలు రాజరామరా రాజరామరా రాజరామరా
రాజ రామ రామ.
బాకు సాధువురా పిల్లగాడు నెడుతున్నాడు.
రాజ రామ రామ. రాజ రామ రామ.
బల్లెం సాధువు పిల్లగాడు నెడుతున్నాడు.
రాజ రామ రామ. రాజ రామ రామ.
ఇంత ఇంత రో
రో పిల్లగాడు చలో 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 చలో
ఇంత ఇంతారో పిల్లగాడు
ఏ ఇంత ఇంత రో
రో పిల్లగాడు రా
ఇంత ఇంతారో పిల్లగాడు రా.
గంటలెంబాడి గడియాలెంబాడి
ఎల్లంబాడి గడియాలంబాడి
గంటలెంబాడి గడియాలెంబాడి
పద్దెనిమిది ఎల్లారో పిల్లగాడు
పిల్లగాడు రా రా
పద్దెనిమిది పిల్లగాడు
ఏ పిల్లలు కూడా రో
పిల్లగాడు రా రా వెరగాబట్టేనా.
పిల్లడు కూడా వెరగనబట్టేనా.
ఆ పిల్లడు అన రాజు నాలుగు వేదాలు పద్దెనిమిది పురాణాలు చదువుకున్నాడు.
ఏయ్ ఏయ్ అరే
అన్ని విద్యల వారితే రెండు భగవంతుని వరప్రసాద్ అన్నరాజు. ఆ పిల్లగాడు చదువుకుంటే ఎప్పుడు ఉండెను. మరి ఎప్పుడైతే ఆయన లోకిల్ల వేడిగా చెండు ఆ బలవంతుడు ఏమి చెప్పిండు?
ఏమని చెప్పిండు?
మరి ఎప్పుడైతే మూడెకరాల మక్కను వచ్చకట్టాలే. అరే తమ్ముడా రాత్రి లేచిపోదాం, మక్క నచ్చకడదాం రో, బలవంతరాజు చూసినట్టు మరి కోపగిస్తాడు అని చెప్పి వీళ్ళు అనుకోంగా పిల్లగాడు మంచాల వండిన్నాడు.
ఏ అన్నా అన్నయ్యా పోదాం, అచ్చు కట్టాలి రో, పొద్దుపోయింది.
అరే నా తల్లిదండ్రి, నా తన్నులు ఎంత కష్టపడుతున్నారు, ఈ మక్కను నేను అచ్చకడతా అని ఆ యొక్క వీళ్ళు వండ చూసిండు. పిల్లగాడు వేయిండు, వాళ్ళు లేవకముందే ఓం నమ శివ అన్నాడు.
ఏయ్
మూడెకరాల మక్కను తెల్లారక ముందు అచ్చకట్టిండు, ఏర్పడకుండా వండుకున్నాడు. అరే వీళ్ళు వేయరు తన్నులు ఎల్లరెడ్డి మళ్ళీ లింగారెడ్డి. అరే ఎవరు అచ్చకట్టిరా మక్క, ఇంత దండోడేవాడు
అరే అరే ఎవరుగా ఇంత దండోడు వాడు తెల్లారు వరకల కట్టిండు.
అనుకోని ఇంటికి వచ్చిండ్రు. పిల్లగాని చూస్తే కాళ్ళకు బురద కనబడ్డది. కొడకా రాజా, నువ్వు గిట్ల వేయినావురా?
నాయన నేనే వేయిన నాయన మూడు ఎకరాలు తెల్లారు వరకల అచ్చు కట్టి వచ్చిన.
చెప్పేసిన కొడక, ఇక నిన్ను మించలేడు కొడక అని మరి సంబరపడరు తెల్నాడు ఆ తల్లిదండ్రి.
ఏయ్
మరి సంబరపడంగానే ఎల్నాడు వనరాజు పిల్లగాడు మళ్ళీ ఎప్పుడు వాళ్ళ చదువుకోతున్నాడు. వీళ్ళ కథ ఇట్లా ఉండని నా బలవంత రాజు అక్కడ వెళ్ళినాడు రాజు కచేరి పైన జీతగాళ్ళు వాయిరి, నపారి మల్లయ్య వాయే, గోదల కాడలు వాయిరి, గొడ్ల కాడలు వాయిరి, అందరు వాయిరి.
ఏయ్ పాయే పాయిరి పాయిరి ఏయ్ ఎట్లా?
ఎట్లా నా అవులమందరు కాస్తోడు ఎవడు కావాలి, ఇంతదండి మొగోడు ఎవడు కావాలి? బలవంతరాజు వారి ఎక్కడిక్కడ చూస్తా ఉన్నాడే.
రామ రామ
అక్కడిక్కడ చూస్తూ ఉన్నాడే రామో రామో.
ఓరి ఎక్కడిక్కడ చూస్తూ ఉన్నాడే రామ రామ
అక్కడిక్కడ చూస్తూ ఉన్నాడే రామో రామో.
ఏ అవులగాశ మొనగాడు రా,
రామ రామ
ఆవులగాస మనగాడు రా రామో రామో.
నాకు ఎక్కడాని దొరకారా?
రామ రామ.
ఎక్కడాలే దొరకారా రామో రామో.
మరి ఆ బలవంత రాజు అక్కడిక్కడ చూస్తుండు. మరి వీడికి నాలుగో భాగం సమాప్తం. మరి యొక్క మా యొక్క ఒగ్గు కథ. నా పేరు గాజర్ల కొమురయ్య, అందరు ఒగ్గు కథ బుగ్గయ్య అంటారు. మరి గ్రామం అచ్చన్నపల్లి, ఉండేది వేములవాడ, జిల్లా కరీంనగరు. మా బృందం రాజరాజేశ్వర కళా బృందము. మా బృందంలో సభ్యులు మరి బర్మ మరి తిరుపతి బర్మ సురేష్, మరి గుంటి, మరి ఎల్నాడు వారి యొక్క లక్ష్మణు, మరి నక్క, మరి రమేష్, మరి ఏడికి నాలుగో భాగం అయిపోయింది.
ఆ. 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 ఆ.
ఇంకా నాలుగు భాగాల కథ ముంగటుంది.
ఆ.
మంగళ మాని పాడారమ్మ కొమరెల్లి మల్లయ్య మంగళ
పాడారమ్మ మంగళ జ్యోతులు రోయమ్మ.
మంగళ మాని పాడారమ్మ కోరెల్లి మల్లయ్య మంగళ జ్యోతి ఎవరోయమ్మ.
ఆ మంగళ మంగళ మాదేవ దేవునికి, అయ్యో మండల వేలటి మల్లయ్యకు, అయ్యో గోకొండలున్న గొల్లకేదమ్మకు,
మంగళ మంగళ మాదేవ దేవునికి, మండల వేలటి మల్లయ్యకు, గోకొండల గొల్లకేతమ్మకు.
ఏ గ్రామం భారతలా.
ఓగే.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.